ట్రంప్ని వ్యతిరేకిస్తూ అమెరికన్లు రోడ్డెక్కుతున్నారు. ట్రంప్ విధానాలపై అమెరికన్లు భగ్గుమంటున్నారు. Five zero five zero one పేరుతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే యాభై రాష్ట్రాల్లో యాభై నిరసనలు, ఒక ఉద్యమం. ఆ పేరుతో లక్షలాది మంది రోడ్డెక్కుతున్నారు. వైట్ హౌస్, టెస్లా ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఉద్యోగుల తొలగింపు, ఇమిగ్రేషన్ రూల్స్ కఠినం చేయడం, డిపోర్టేషన్ చేయడం, టారిఫ్ వార్కు దిగడం వంటి ట్రంప్ విధానాలపై అమెరికన్లు ఆందోళన చెందుతున్నారు. శనివారం వైట్ హౌస్ ముందు, టెస్లా కంపెనీ ఆఫీసుల ముందు వివిధ నగరాలలో వేలాది మంది నిరసనలు తెలిపారు. రెండు వందల యాభై ఏళ్ల కిందట పదిహేడు వందల డెబ్బై ఐదులో విప్లవ పోరాటం ప్రారంభమైన ఏప్రిల్ పంతొమ్మిది తేదీననే వారు ఈ ఆందోళనలు నిర్వహించారు. అమెరికన్లపై సొంత ప్రభుత్వమే దాడులు చేస్తుందని, ఐక్యంగా నిలవాల్సిన అవసరం ఉందని ఆందోళనకారులు గొంతెత్తుతున్నారు. మానవ హక్కులు, రాజ్యాంగ ఉల్లంఘనకు ట్రంప్ పాల్పడుతున్నారని మండిపడుతున్నారు. అమెరికాలో లీగల్ రెసిడెంట్గా ఉంటున్న ఎల్ సాల్వెడర్కు చెందిన కిల్మర్ అగ్రెబో గర్షియా అనే యువకుడిని టెర్రరిస్ట్ గ్యాంగ్తో సంబంధాలున్నాయంటూ ట్రంప్ సర్కార్ ఆ దేశానికి డిపోర్ట్ చేయడంపై దుమారం రేగుతుంది. గర్షియాను పొరపాటుగా డిపోర్ట్ చేశారని, అతడిని వెంటనే వెనక్కి తేవాలని జనం నుండి డిమాండ్ చేస్తున్నారు. ట్రంప్ ఇది రాచరికం కాదు, అమెరికాలో కింగ్ లేడు, ట్రంప్నే ఎల్ సాల్వెడర్కు డిపోర్ట్ చేయాలంటూ నిరసనలో పాల్గొంటున్న జనం నినాదాలు చేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ అప్రూవల్ రేటింగ్ పడిపోయిందని సర్వేలో తేలింది. రెండోసారి ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టిన తొలి మూడు నెలలలో ట్రంప్ పాలన బాగుందంటూ నలభై నలభై ఐదు శాతం మంది మాత్రమే ఓటేశారు.